మిత్రులకు శుభోదయం. నేను మీ శ్రేయభిలాషి JS Babajan. JSB with you ఛానల్లోకి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు జిల్లా కేంద్రమైన చిత్తూరు పట్టణంలో నిర్వహించనున్న యువత పోరు ర్యాలీలో జిల్లా స్థాయిలోని ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు హాజరయ్యి విజయవంతం చేయాలని ఆ party regional coordinator M L A Peddireddy Ramachandra Reddy కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల పన్నెండవ తేదీ ఉదయం పది గంటలకు చిత్తూరు పట్టణంలోని పీవీకేఎన్ డిగ్రీ కళాశాల పరిసర ప్రాంతాల్లో ఉన్న ఓ ప్రైవేట్ డైరీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమం చేపట్టి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి అక్కడ వినతి పత్రం సమర్పించనున్నట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, ప్రజాప్రతినిధులు హాజరయ్యి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.